హాయ్ నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి లక్ష్మీదేవి రింగ్స్ చూపిస్తున్నానండి, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో లేటెస్ట్ కలెక్షన్ ఉందండి. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే కనుక different types of Lakshmidevi rings చూపిస్తున్నానండి, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. మన ఛానల్లో ప్రీవియస్గా కూడా చాలా కలెక్షన్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ రింగ్ అండి. మనకి ఈ విధంగా వస్తుందన్నమాట, లేటెస్ట్ మోడల్ అండి, చాలా బాగుందన్నమాట. మనకి వెయిట్ వచ్చేసరికి 4 గ్రామ్స్ పడుతుందండి. 916 KDM gold అనమాట. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి, లేటెస్ట్ వర్షన్ అనమాట. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. స్టోన్ అనేది మనము ఏ స్టోన్ కావాలన్నా పెట్టించుకోవచ్చు, స్టోన్ వద్దనుకున్నా కానీ మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి డిజైన్ వచ్చేసరికి, లేటెస్ట్ మోడల్ అనమాట. మనకి లైట్ వెయిట్లోనే అయిపోతుందండి. ఇది వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్లో పడుతుందన్నమాట. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అండి. మనకి రెడ్ స్టోన్ ప్లేస్లో వైట్ are green ఏదైనా కానీ మనము ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, మన డీటెయిలింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి డిజైను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ రింగ్ అనమాట. ఇది వచ్చేసరికి సింపుల్ మోడల్ అండి. ఇది కూడా మనకి 4 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి ప్రీవియస్ వీడియోస్లో చుట్టూ స్టోన్స్ వచ్చేవి కూడా చూపించున్నాను, ఒకసారి చూడండి. ఇది కూడా మనకి 4 గ్రామ్స్లోనే అయిపోతుందండి. 916 KDM gold అండి. మనకి 4 గ్రామ్స్ అట్లీస్ట్ ఉంటే కనుక మనకి కాడది మందంగా వస్తుంది, లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. లేదంటే మనకి లైట్ వెయిట్లో పెట్టుకుంటే కాడ అరిగిపోతుంది, త్వరగా విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మినిమం 4 గ్రామ్స్ అండి పెద్దవాళ్ళకైతే. చిన్నపిల్లలకైతే 10 ఇయర్స్ అలా అయితే 3 గ్రామ్స్ అట్లాగా బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి వైట్ స్టోన్స్ వస్తుందన్నమాట. సింపుల్గా ఇలా వస్తుందండి డిజైన్ వచ్చేసరికి. మనకి అమ్మవారు కూడా చాలా బాగా కనిపిస్తారనమాట, కలగా ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి 5 గ్రామ్స్ పడుతుందండి. 916 KDM గోల్డెన్ అండి ఇవన్నీ కూడా. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనకి సైడ్ వచ్చేసరికి స్టోన్స్ వస్తాయి, వెనక కూడా హ్యాలో లేకుండా ఫుల్ అయిపోతుంది అనమాట. బాగుంటుంది. మనకి లోటస్లో కూడా మన డీటెయిలింగ్ చాలా బాగుందన్నమాట. చూసారు కదా, ఇట్లా ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి 5 గ్రామ్స్ వస్తుందండి. మనకి ఫింగర్ సైజుని బట్టి కొంచెం వెయిట్ అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంది. మనకి స్టోన్స్ ప్లేస్లో ప్లెయిన్ కావాలన్నా అలాగైనా ప్రిఫర్ చేయొచ్చు, ఎలా అయినా మనము కస్టమైజ్ చేయించుకోవచ్చండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ రింగ్ అండి. మనకి ఇది కూడా 5 గ్రామ్స్లో వస్తుంది. కొంచెం మనకి చూడడానికి బాగా వెడల్పుగా కొంచెం పెద్దగా అనిపిస్తుంది అనమాట. కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇంకా డిజైన్ మనకి ఇది కూడా లేటెస్ట్ మోడల్ అండి. చూసారు కదా, మనకి రెండు వైపులా స్టోన్స్ వచ్చాయన్నమాట.
చూసారు కదా, మనకి అమ్మవారికి బొట్టు దగ్గర కూడా మనకి రెడ్ కలర్ స్టోన్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. మనకి ఇది వచ్చేసరికి 5 గ్రామ్స్ అండి, 916 KDM గోల్డ్లో వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. మీకు కానీ వీటిలో ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you. మన ఛానల్ ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మీరు ఎవరికైనా షేర్ చేస్తే కనుక మన వీడియో ఎక్కువ రీచ్ అవుతుందన్నమాట. మరో మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.